నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే మాటలు తప్పులు పోతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు నేను ప్రయత్నించినా ఇంగ్లీష్లో మాట్లాడాలని ట్రై చేసినా ఎదుటి వాళ్ళు చెప్పేది నాకు అర్థమవుతుంది, కానీ నేను తిరిగి మాట్లాడలేకపోతున్నాను సార్. సార్ నాకు ఇంగ్లీష్ ఏమీ రాదు, లేదా బేసిక్స్ మాత్రమే నాకు తెలుసు. నాకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ దాకా నేను అద్భుతంగా ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలంటే ఏం చేయాలి అని మాకు వచ్చేటటువంటి ఒక 100 ప్రశ్నల్లో ఖచ్చితంగా 80 ప్రశ్నలు ఇవే. కాల్స్ రెగ్యులర్గా మాకు వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ రోజుటి ఈ సెషన్లో నేను మీకు సమాధానం చెప్పబోతున్నాను. Hello all, welcome to Vashista 360, the world of English. My name is Raghavendra. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఈ రోజుటి ఈ సెషన్ మనం స్టార్ట్ చేద్దాం. ముందుగా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ఒక విషయం చెప్తాను, దాన్ని మీరు ట్రై చేయండి. A E I O U ఈ 5 శబ్దాలు లేకుండా, అక్షరాలు కాదు, మళ్ళీ చెప్తున్నాను, A E I O U ఈ శబ్దాలు లేకుండా ఒక పదాన్ని ఇంగ్లీష్ భాషలో ట్రై చేయండి చూద్దాం. ఒక్క పదం కూడా ఉండదు. ఎందుకనంటే ఈ వీటిని ఓవెల్స్ అని అంటాం, అచ్చులు అని అంటాం. తెలుగు భాషలో ఎలా అయితే ఆ నుంచి అం అహా దాకా అచ్చులు ఉన్నాయో, ఇక్కడ కూడా ఇంగ్లీష్ భాషలో ఏ ఈ I O U అనేటటువంటి అక్షరాలు, ఈ శబ్దాల్ని మనం అచ్చులు అని అంటాం, ఓవెల్స్ అని చెప్పేసి అంటాం. ఇది లేకుండా ఒక్క పదాన్ని కూడా మనం తయారు చేయలేం. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, వర్బ్స్ అని అంటున్నాం. వర్బ్స్ అంటే పని. పని అంటే ఏమని చెప్పుకుంటున్నాం? ఇప్పుడు నేను పాటని చెప్తున్నాను, I'm teaching, teach పని, పాటని బోధించుట, బోధించుట అని అర్థం. ఇది ఒక పని. మీరు చూస్తున్నారు వాచ్, ఇది కూడా ఒక పని. అండ్ అలాగే స్లీపింగ్, డ్రింకింగ్, ఈటింగ్, ఆ తర్వాత ప్రతి మనం చేసే ప్రతి పని, ఆఖరికి ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి వదలడం, ఇవన్నింటిని కూడా ప్రతి పనిని కూడా మనం ఏం చెప్తామంటే వర్బ్ అని అంటాం. యాక్షన్, ప్రతి యాక్షన్ని కూడా ఏం చెప్తామంటే వర్బ్ అని చెప్పేసి అంటాం. ఎందుకు సార్ ఈ రెండే చెప్తున్నారు మీరు అని అంటే, ఒక్క వర్బ్ లేకుండా, అంటే వర్బ్ అనేటటువంటి ఒక పదం లేకుండా ఇంగ్లీష్ భాషలో ఒక సెంటెన్స్ను కూడా మనం తయారు చేయలేము. ట్రై చేయండి మీరు. ఇంగ్లీష్ భాషలో వర్బ్ అనేటటువంటి పదం లేకుండా ఒక సెంటెన్స్ని మనం తయారు చేయలేము పూర్తిగా. ఈ విషయం గురించి చెప్పడానికి ఇప్పుడు మీకు చెప్తున్నా. ఎక్కడి నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఇదే సొల్యూషన్. ఎస్, ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వొకాబులరీ. ఇంగ్లీష్ భాషలో ఎక్కడి నుంచి మొదలు పెడితే నాకు భాష ఖచ్చితంగా వస్తుంది సార్. నేను తెలుగులో చిన్నప్పుడు నేర్చుకున్నప్పుడు వర్ణమాలలో ఓనమాలు ఎలా నేర్చుకున్నానో, ఇంగ్లీష్ భాషలో కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలుగుతాను, ఎలాంటి తప్పులు పొరపాట్లు లేకుండా రాయగలుగుతాను అనే దానికి సొల్యూషన్ ఇదే. ఆ తర్వాత వొకాబులరీ అంటే ఏంటి అంటే వర్డ్స్, పదాలు అని అంటున్నాం. ఇంగ్లీష్ భాషలో మనకు 3 లక్షల పదాలు ఉన్నాయట. అంటే ఎన్ని పదాలు ఉన్నాయనేది ఎవరు చెప్పలేకపోయారు, కానీ ఒక రీసెర్చ్ ప్రకారం తెలిసింది ఏంటంటే ఒక 3 లక్షల పదాలు ఉన్నాయట. సార్ ఇప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడాలి సార్, రాయాలి సార్, ఫ్లూయెంట్గా ప్రొఫెషనల్గా అందరితో చేయాలంటే నాకు 3 లక్షల పదాలు అవసరం అంటే అక్కర్లేదు. చివరిలో 2 సున్నాలు తీసేసి 3000 పదాలు నేర్చుకుంటే చాలు. మళ్ళీ చెప్తున్నాను, if you learn 3000 new vocabulary, knowing its meaning and how to frame sentences using those words, I make sure you can survive anywhere in the world where English is a native language.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కేవలం మీరు ఒక 3000 పదాలు ఇంగ్లీష్ భాషలో రోజువారీ జీవితంలో ఉపయోగపడేటటువంటి ఒక 3000 పదాలను నేర్చుకుంటే వాటి అర్థాన్ని, వాటి ఉపయోగాన్ని తెలుసుకొని వాటిని సరైన సందర్భంలో వాక్యాల రూపంలో మార్చడం, తయారు చేయడం, మాట్లాడగలగడం తెలిస్తే ప్రపంచంలో ఇంగ్లీష్ మాట్లాడగలిగిన ఏ దేశంలోనైనా సరే మనం జీవనాన్ని కొనసాగించవచ్చు. అంత ఇంపార్టెన్స్ ఈ పదాలకు ఉంది ఇంగ్లీష్ భాషలో. అలాగే చాలామంది నాతో అడుగుతుంటారు, సార్ నాకు ఎదుటి వాళ్ళు చెప్పింది అర్థమవుతుంది, నేను తిరిగి మాట్లాడాలనుకున్నప్పుడే పదాల కోసం నేను వెతుక్కోవాల్సి వస్తుంది సార్, మైండ్లోకి సరిగ్గా పదాలు గుర్తుకు రావు సార్, ఎలా సార్ అని అడుగుతుంటారు. దానికి సొల్యూషన్ ఇదే, వొకాబులరీ నేర్చుకోవాలి. ఈ వొకాబులరీని కూడా ఎలా నేర్చుకోవాలనేది నేను నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తాను, ఇప్పుడు ఇదే సెషన్లో చెప్తాను. దీని తర్వాత ఏం నేర్చుకోవాలి సార్ అంటే నెక్స్ట్ వర్బ్స్ నేర్చుకోవాలి. వీటినే మనము యాక్షన్స్ అని చెప్పి చెప్పుకున్నాం. అయితే ఈ వర్బ్స్ అనేవి ఎలా నేర్చుకోవాలి సార్, ఏ విధంగా నేర్చుకోవాలి సార్ అనేది గత సెషన్లో నేను ఒక వీడియో చేశాను. మళ్ళీ ఈ సెషన్లో కూడా కొంత బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఇవి నేర్చుకున్న తర్వాత ఇవి మనకు బేసిక్ కాన్సెప్ట్స్ లాగా అవుతుంది. తర్వాత సెంటెన్సెస్ ఫార్మేషన్ తెలుసుకోవాలి. ఒక సెంటెన్స్ అనేది ఎలా తయారు చేస్తుంది, I mean ఎలా తయారు చేయబడుతుంది ఇంగ్లీష్లో అనేది మనం తెలుసుకోవాలి. I am a teacher, ఇందులో ఐ అంటే ఏంటి, యామ్ అంటే ఏంటి, ఏ అంటే ఏంటి, టీచర్ అంటే ఏంటి, వీటి గురించి మనం తెలుసుకోవాలి. కాబట్టి కొన్ని పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఆ తర్వాత సెంటెన్స్లో రకాలు, ఇవిని కనుక మనం నేర్చుకుంటే ఖచ్చితంగా మనం బేసిక్స్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నట్టు. సెంటెన్సెస్ కూడా నేర్చుకున్నాను సార్. తర్వాత ఇంకేం నేర్చుకోవాలి సార్ అంటే నేను కొన్ని సెంటెన్స్ స్ట్రక్చర్స్ నేర్చుకోవాలి. అంటే రోజువారీ జీవితంలో ఉపయోగపడేటటువంటి కొన్ని సెంటెన్స్ స్ట్రక్చర్స్ ఉంటాయి కదా, అవి నేర్చుకోవాలి. వీటిని నేర్చుకోవాలంటే వీటికంటే ముందు, ఈ సెంటెన్సెస్కి స్ట్రక్చర్స్ కంటే ముందు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే వర్బ్స్. ఈ వర్బ్స్లోనే హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. ఈ హెల్పింగ్ వర్బ్స్తో పాటుగా మోడల్ వర్బ్స్ అని కొన్ని ఉంటాయి. వీటిని కనుక నేర్చుకుంటే ఖచ్చితంగా మనకు బేసిక్స్ అన్నీ కూడా వచ్చేసినట్టే. ఎస్, ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి? First vocabulary. రోజు ఒక 3 కొత్త పదాలు, మూడే చాలు. మూడింటి కంటే ఎక్కువ నేను నేర్చుకోగలుగుతానంటే రోజుకు ఒక 5 కొత్త పదాలు. అవి నేర్చుకునే విధానం కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను. దాని తర్వాత verb forms, V1, V2, V3, V4, V5 అని 5 వర్బ్ ఫార్మ్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా ప్రస్తుతం, ఫ్యూచర్లో, అలాగే పాస్ట్ పార్టిసిపుల్కి. సో ఇలా V1, V2, V3, V4, V5 అని చెప్పేసి 5 ఉంటాయి. అవి ఎలా నేర్చుకుంటే బాగుంటుంది, ఇది కూడా మీకు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు అయిపోయిన తర్వాత హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి, ఉండుట అనే స్థితిని తెలపడానికి ఇవి బీ ఫార్మ్స్ అని అంటాం, తర్వాత do forms అని అంటాం, తర్వాత have forms అంటాం. మోడల్ వర్బ్స్ ఉంటాయి. మోడల్ వర్బ్స్ అంటే ఏంటి? Will, would, shall, should, can, could, may, might, need to, ought to, dare to, dares to, ought to, use to, వీటన్నిటిని కూడా మనం మోడల్ వర్బ్స్ అని చెప్పి చెప్పుకుంటాం. ఇవి నేర్చుకోవాలి. ఇవి కాకుండా కొన్ని sentence structures, have to, has to, had to, ఆ తర్వాత want to, wants to, wish to, wishes to, would like to, ఇలాంటివి అన్నింటినీ కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. Planning to, going to, willing to, able to. So ఇలాంటి స్ట్రక్చర్స్ని మనం నేర్చుకోవాలి. వీటన్నిటిని నేర్చుకోవాలంటే ఏం చేయాలి సార్ అంటే మనం ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు ఫస్ట్ మనకు ఫౌండేషన్, తర్వాత ప్లింత్ బీమ్, తర్వాత మనం పిల్లర్స్, వాల్స్, ఆ తర్వాత కన్స్ట్రక్షన్, పైన స్లాబ్, ఆ తర్వాత పెయింటింగ్, ఇలా అన్నీ అద్భుతంగా తయారు చేసి ఒక ఇల్లుని ఎలా తయారు చేసుకుంటామో మన కలల సౌధం అంటాం. ఇల్లుని ఎంత అద్భుతంగా కట్టుకుంటామో ఇంగ్లీష్ని కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక స్టెప్ బై స్టెప్ నేర్చుకోవచ్చు. ఇది మనకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తున్నారు, కానీ సరిగ్గా నేర్పించే విధానంలో నేర్పించకనే మనం ఇలా ఇంగ్లీష్ అంటేనే ఒక భయం అనేది మనలో ఏర్పడిపోయింది. దాన్ని దూరం చేయడానికే Vashista 360 app ద్వారా మేము మీకు ఒక అద్భుతమైనటువంటి కోర్స్ని లాంచ్ చేస్తాము. దీంట్లో మేము మీతో లైవ్గా మాట్లాడుతూ జూమ్ యాప్ ద్వారా లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా మీకు మేము నేర్పించబోతున్నాం. దానికంటే ముందు ఇంకా ఏమేమి నేర్చుకోవాలని మీకు నేను చెప్తాను. ఫస్ట్ వొకాబులరీ అన్నారు కదా సార్, వొకాబులరీని ఎలా నేర్చుకోవాలి, అసలు ఒక పదాన్ని ఎలా నేర్చుకుంటే బాగుంటుందంటే ఫస్ట్ ఆ పదం యొక్క మనకు పదం యొక్క స్పెల్లింగ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. పదం యొక్క స్పెల్లింగ్, ఫర్ ఎగ్జాంపుల్ రోజు 5 పదాలు నేర్చుకుంటున్నారంటే ఆ పదం యొక్క ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ వర్డ్ యొక్క స్పెల్లింగ్ నేర్చుకోవాలి. దాని తర్వాత ప్రొనౌన్సియేషన్ నేర్చుకోవాలి. ఆ పదం యొక్క ప్రొనౌన్సియేషన్ అంటే ఉచ్చారణ అని అంటాం. ఈ ఉచ్చారణ అంటే అర్థం ఏంటి అని అంటే ఎలా పలకాలి ఆ పదాన్ని అనేది మనకు తెలియాలి. కుదిరితే దీన్ని తెలుగులో రాసుకుంటే మంచిది, ఎందుకంటే మనం అంతా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, మన అమ్మ భాష మాతృభాష తెలుగు కదా. ఆ పదాన్ని ఎలా పలకాలి అనేది కూడా తెలుగులో పక్కన రాసుకోండి. దీని తర్వాత ఆ పదం యొక్క మీనింగ్ నేర్చుకోండి. ఆ పదం యొక్క మీనింగ్ని నేర్చుకోండి. ఆ పదాన్ని ఉపయోగించి కనీసం ఒక 3 ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేయండి. ఒక 3 ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ పదానికి సంబంధించి కుదిరితే సిననిమ్స్ అని అంటున్నాం. సిననిమ్స్ అంటే అర్థం ఏంటి అని అంటే సమానార్థక పదాలు అని అంటాం. ఒక పదానికి equal meaning words, equal meanings తెలుగులో అంటాం కదా, సో ఈక్వల్ మీనింగ్ వర్డ్స్ అని అంటాం. మరి ఆ తర్వాత ఇంకేం నేర్చుకోవాలి సార్ అంటే యాంటోనిమ్స్. ఇలా ఒక పదాన్ని తీసుకున్నప్పుడు ఫస్ట్ దాని స్పెల్లింగ్, దాని తర్వాత దాని ప్రొనౌన్సియేషన్, ఆ పదం యొక్క తెలుగు మీనింగ్ ఏంటి, ఇంగ్లీష్ మీనింగ్ ఏంటి, ఆ తర్వాత ఆ పదాన్ని కొత్తగా ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్, ఆ పదం యొక్క సినానిమ్స్ అంటే ఈక్వల్ మీనింగ్ వర్డ్స్, ఆ పదం యొక్క యాంటోనిమ్స్ అంటే వ్యతిరేక పదాలు. ఇలా ఒక్కొక్క పదానికి రోజుకి ఎన్ని నేర్చుకోవాలి? 3 అని చెప్పాను, కుదిరితే 5 నేర్చుకోండి. ఇలా రోజుకు ఒక 5 కొత్త పదాలు మీరు నేర్చుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా కేవలం 100 రోజుల్లోనే, మళ్ళీ చెప్తున్నాను నేను, కేవలం 100 రోజుల్లోనే మీరు అద్భుతమైనటువంటి ఇంప్రూవ్మెంట్ మీలో కనిపిస్తుంది. ఇలా కంటిన్యూస్గా మీరు ఒక సంవత్సరం పాటు చేశారనుకోండి, ఏకంగా ఇంగ్లీష్లో ఒక పుస్తకాన్ని రాయొచ్చు. అంత నాలెడ్జ్ మీలో ఇంప్రూవ్ అవుతుంది. పదాలు నేర్చుకున్నాం సార్, మరి V1, V2, V3, V4, V5 అన్నారు కదా, అవేంటి సార్ అంటే V1 అంటే వర్బ్ యొక్క మొదటి రూపం అని అంటాం. సింపుల్గా ఈట్ అనేది ఒక పదం. ఈట్ అంటే అర్థం ఏంటి? తినుట అని కదా. ఈట్ అంటే తినుట అని. దీన్ని వర్బ్ యొక్క మొదటి రూపం అని అంటాం. దీన్నే base form of the verb అని అంటాం. దీన్నే రూట్ వర్బ్ అని కూడా అంటాం ఇంగ్లీష్ పరిభాషలో. అయితే ఈ పదానికి V2 అంటే ఏంటి సార్ అంటే పాస్ట్ ఫామ్. ఈట్ అంటే తినుట, ఏట్ అంటే తిన్నాను అని అర్థం, తిన్నాను అని అంటాం. దీన్నే ఏమంటాం సార్ అంటే దీన్నే బేస్ ఫామ్ అని అంటాం ఇంగ్లీష్లో. దీన్ని ఏమంటాం సార్ అంటే పాస్ట్ ఫామ్ అని అంటాం, అంటే గతం గురించి మాట్లాడుతున్నప్పుడు. ఇక V3 అంటే ఏంటి సార్ అంటే ఈటెన్, తినేశాను అని అర్థం. ఈట్ అంటే తినుట, ఏట్ అంటే తిన్నాను, ఈటెన్ అంటే తినేశాను అని. సో ఈ విధంగా చెప్తూ ఉంటాం. దీన్ని ఏమంటాం సార్ అంటే పాస్ట్ పార్టిసిబుల్ అని చెప్పి చెప్తాం. పాస్ట్ పార్టిసిబుల్ ఫామ్ అని చెప్పి చెప్తాం. మరి V4 అంటే ఏంటి సార్ అంటే ఇప్పుడు నేనేం చేస్తున్నాను? టీచింగ్. మీరేం చేస్తున్నారు? లిజనింగ్, వాచింగ్. అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది, అంటే మనం చూస్తూ ఉన్న సమయంలో కానీ మాట్లాడుతూ ఉన్న సమయంలో కానీ జరుగుతూ ఉన్నటువంటి పని కాబట్టి ప్రోగ్రెషన్లో ఉంది. ఇలాంటి వాటిని మనం ఏం చేసి చెప్తామంటే ఇంగ్ ఫామ్ అనేది ING అనేది యాడ్ చేసి చెప్తాం. ఈట్ ప్లస్ ఇంగ్ ఏమవుతుంది? ఈటింగ్. ఈటింగ్ అంటే తింటున్నాను లేదా తింటున్నాము, తింటున్నాడు, తింటుంది అని చెప్పి చెప్తాం. ఈటింగ్ అని అంటాం. దీన్ని ఏమంటాం సార్ అంటే ప్రజెంట్ కంటిన్యూస్ ఫామ్ లేదా ప్రజెంట్ ప్రోగ్రెసివ్ ఫామ్ అని చెప్పి చెప్తాం. ఇది V4 form అని. ఇక V5 అంటే ఏంటి అని అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అని గత లెసన్లో నేను ఒక బాటని చెప్పాను. భూకంపం వచ్చినప్పుడు ఎవరెవరి గురించి ఆలోచిస్తామనే ఎగ్జాంపుల్ తీసుకొని I, you, we, they, he, she ఇట్లను first person ఎవరు, సెకండ్ పర్సన్ ఎవరు, థర్డ్ పర్సన్ ఎవరు అని చెప్పుకున్నాం. థర్డ్ పర్సన్ అంటే మూడో వ్యక్తి, ఎవరో వ్యక్తి అన్నట్టుగా. సో ఇలా హీ కానీ షీ కానీ ఇట్ కానీ సింగులర్ నౌన్ ఒక పేరు వచ్చినప్పుడు మనము ఆ వర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ చివరన యాడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈట్ అని ఉంది కదా, he she it ఉందనుకోండి, he eats biryani అనాలి, she eats biryani అనాలి, Raghavendra ఈట్స్ బిర్యానీ అనాలి, it eats biryani అనాలి. ఇలాంటి విషయం చెప్తూ ఉంటాం. సో ఇది ఏమవుతుందంటే ఈట్స్ అవుతుంది. దీన్నే ఏమంటాం సార్ అంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఫామ్ అని చెప్పి చెప్తాము. థర్డ్ పర్సన్ సింగులర్ ఫామ్ అని చెప్పి చెప్తాం. దీన్నే V5 అని చెప్పి కూడా మనం చెప్తాం. ఇలా వర్బ్ ఫామ్స్ ఒక 1000 పదాలని మేము ఏం చేసామంటే ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ అనే పుస్తకంలో, అత్యద్భుతమైనటువంటి పుస్తకం ఇది, కొద్ది రోజులుగా సంచలనాన్ని సృష్టిస్తున్న పుస్తకం. ప్రతి ఒక్కరి తెలుగువారు మమ్మల్ని చాలా బాగుంది సార్, చాలా బాగా నచ్చింది సార్, నాకు ప్రతిరోజు కనీసం ఒక మెసేజెస్ కాల్స్ రూపంలో నేను చూసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది మాకు. ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం రిలీజ్ చేసి 1 వీక్ అవుతుంది, హార్డ్లీ 10 డేస్ నుంచి అవైలబుల్గా మీ దగ్గరికి వస్తుంది. కానీ ఈ పుస్తకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా, ఇందులో మేము ఏం చేస్తామంటే కేవలం 21 రోజుల్లోనే మీరు అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడే విధంగా, నేర్చుకునే విధంగా ఈ కోర్స్ని మేము లాంచ్ చేసాం. ఇది వీడియో కోర్సు రూపంలో మన Vashista 360 యాప్లో జనవరి 26వ తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా రిలీజ్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని వేల మంది ఈ కోర్సులో జాయిన్ అయ్యి ప్రతిరోజు మాకు మెసేజ్ చేస్తున్నారు, సార్ మీ వల్ల నాకు ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడగలుగుతున్నాను సార్, నాకు జాబ్ వచ్చింది సార్, ఇంటర్వ్యూ క్లియర్ చేశాను సార్, నా శాలరీ హైక్ వచ్చింది సార్, నాకు నా జాబ్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది సార్, నాకు ప్రమోషన్ వచ్చింది సార్, సార్ నేను వీసా ఇంటర్వ్యూ క్లియర్ చేశాను సార్, నేను పేరెంట్ టీచర్స్ మీటింగ్లో ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను సార్, నేను ఒక హోమ్ మేకర్ని సార్, నేను ఒక గృహిణిని సార్, నా పిల్లలతో నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను సార్. ప్రతిరోజు నాకు చాలా ఆనందం వేస్తుంది. మొన్న ఒక 80 ఏళ్ళ పెద్ద ఆవిడ కాల్ చేసి, సార్ నా మనమళ్ళు మనవరాళ్ళు వేరే కంట్రీస్లో ఉంటారండి, వాళ్ళకి తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, మా ఇద్దరికి ప్రేమకు అడ్డుగా ఒక ఇంగ్లీష్ అనే ఒక గోడ ఉండేదండి, ఈ పుస్తకంతో అది తీరిపోయింది సార్. రోజు తీరిక సమయాల్లో నేను ఒక గంట గంటన్నర సేపు ఈ పుస్తకంలో ఉన్న పాఠాల్ని క్రమం తప్పకుండా 21 రోజుల పాటు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను సార్. దీనివల్ల, ఈ కోర్సు వల్ల నేను ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను. మొన్న నా మనమళ్ళు మనమరాళ్ళతో కాన్ఫరెన్స్లో నేను, అంటే వీడియో కాన్ఫరెన్స్ వీడియో కాల్లో మాట్లాడుతున్నప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడాను సార్, వాళ్ళే ఆశ్చర్యపోయారని చెప్పేసి చెప్తుంటే మాకు చాలా ఆనందం అనిపించింది. ఈ పుస్తకాన్ని కూడా మేము ఏం చేస్తామంటే 10 ఏళ్ళు పైబడిన 10 years above ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చదివి అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకునే విధంగా దీన్ని మేము డిజైన్ చేసాం. ఇది ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్. ఇందులో 1000+ వర్బ్ ఫామ్స్ ఇచ్చాము. అంటే మీకు సుమారు 5000కు పైగా పదాలన్నీ కూడా ఈ పుస్తకంలో డే 2 లెసన్లో ఉంటాయి. మన ఈ డే 2 లెసన్లో మీకు 1000కి పైగా వీడియో లెసన్స్ ఉన్నాయి. I mean 1000కి పైగా ఈ వర్బ్ ఫామ్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ 1000కి పైగా ఈ వర్బ్ ఫామ్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 1000+ వర్బ్ ఫామ్స్ ఉన్నాయి. ఇందులో 5000కు పైగా పదాలు ఉన్నాయి. అలాగే ఇది చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా మేమేం చేసాం సార్ అంటే, దీంట్లో చిక్కీ లక్కీ అనే ఇద్దరు క్యారెక్టర్స్ని తీసుకొచ్చాం. ఒకరు చిక్కీ, ఇంకొకరు లక్కీ అని. వీళ్ళు ప్రతి ఇద్దరు కూడా ప్రతి లెసన్లో స్టార్టింగ్లో, మధ్యలో, చివరిలో ఈ పుస్తకం ఆసాంతం మీ స్నేహితులుగా మీతో పాటు ట్రావెల్ చేస్తారు. ఇది ఒక అద్భుతమైనటువంటి పుస్తకం. ఒక కథల పుస్తకాన్ని చదువుతున్నట్టుగా, ఒక మంచి స్నేహితుడితో సావాసం చేస్తున్నట్టుగా, మనకు నచ్చిన వారితో కలిసి ప్రయాణం చేస్తున్నట్టుగా మన పక్కనే ఉంటూ ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించే ఒక అద్భుతమైన పుస్తకం ఇది. ఇది నేను చెప్తున్నది కాదు, ప్రతి ఒక్కరు తీసుకున్న ప్రతి ఒక్కరి నుంచి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రివ్యూస్ మీకు నేను చెప్తున్నాను, ఫీడ్బ్యాక్ మీకు నేను చెప్తున్నాను. ఇలా వర్బ్ ఫామ్స్ నేర్చుకున్నాను సార్, వొకాబులరీ నేర్చుకున్న తర్వాత నేను ఏం నేర్చుకోవాలి అని అంటే, తర్వాత మీరు నేర్చుకోవాల్సింది మనకు హెల్పింగ్ వర్బ్స్ నేర్చుకోవాలి. హెల్పింగ్ వర్బ్స్ నేర్చుకోండి. హెల్పింగ్ వర్బ్స్తో పాటుగా మోడల్ వర్బ్స్ నేర్చుకోవాలి. హెల్పింగ్ వర్బ్స్లో ఏమేమి ఉంటాయని చెప్పుకున్నాం మనం? Be forms, do forms, have forms. Modal వర్బ్స్లో ఏముంటాయని చెప్పుకున్నాం? Can, could, will, would, shall, should, may, might, need to, ought to, dares to, use to, ఇలాంటి వాటిని మనం చెప్పుకున్నాం. ఇవే కాకుండా సెంటెన్స్ స్ట్రక్చర్స్ అంటే ఏం చెప్పుకున్నాం మనం? Have to, has to, had to, అలాగే want to, wants to, wish to, wishes to, would like to, able to, planning to, going to, willing to, ఇలాంటి పదాలన్నింటినీ కూడా, ఇలాంటి స్ట్రక్చర్స్ అన్నింటినీ నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత మీరు నేర్చుకోవాల్సింది అత్యంత ముఖ్యమైనది ఏంటంటే టెన్సెస్. హ్యూమన్ బాడీ మొత్తానికి హార్ట్ ఎంత ఇంపార్టెంటో మన ఇంగ్లీష్ భాష గ్రామర్కి టెన్సెస్ అంత ఇంపార్టెంట్. అటువంటి టెన్సెస్ని కూడా మేము అత్యద్భుతంగా డే 12 నుంచి, డే 12 అనే క్లాస్ నుంచి అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని ఇవ్వడం జరిగింది. ఇందులో ఎగ్జాంపుల్స్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని, సార్ ఈ ఎగ్జామ్స్ భలే చేశారు సార్, బయట ఎక్కడ ఏ పుస్తకంలో ఇలాంటి కంటెంట్ మాకు దొరకలేదు సార్ అని చెప్పి చెప్తూ ఉంటే మాకు చాలా ఆనందం అనిపించింది. మనకు లెసన్ నెంబర్ డే 12లో మీకు కనిపిస్తూ ఉంటుంది. డే 11లో మనం హ్యాడ్ టు అనే స్ట్రక్చర్ని చెప్పాము. అక్కడ కూడా బ్రహ్మానందం గారిని వీళ్ళందరినీ తీసుకొని మనం కొన్ని ఎగ్జాంపుల్స్ని చెప్పాము. నాగార్జున గారు, బ్రహ్మానందం గారు, ఆ తర్వాత వీళ్ళందరినీ తీసుకొని కొన్ని ఎగ్జాంపుల్స్ కింద ఫ్రేమ్ చేయడం జరిగింది. మనకి డే 12లో టెన్సెస్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఒకసారి పుస్తకాన్ని తీసుకున్నట్టయితే అత్యద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్స్తో చెప్పడం జరిగింది. ఈ హెల్పింగ్ వర్బ్స్, టెన్సెస్ వీటన్నిటి తర్వాత వాయిస్, స్పీచ్, ఇంకొన్ని డైలీ లైఫ్ సెంటెన్సెస్ నేర్చుకుంటే ఇంగ్లీష్ మొత్తాన్ని మీరు నేర్చుకోవచ్చు. మరి ఇంత చెప్తున్నారు సార్, అసలు ఏంటి మీరు అందిస్తున్న కోర్స్ ఏంటి, లైవ్గా మాట్లాడుతున్నారు కదా, ఆ కోర్స్ ఏంటి సార్ అంటే Spoken English Bootcamp Course అని. Spoken English Bootcamp కోర్స్లో మేము జూన్ మంత్లో స్టార్ట్ చేసాము, మే అండ్ జూన్ మంత్స్లో స్టార్ట్ చేసాము. ఇప్పటికీ మేము 60 బ్యాచెస్ని కంప్లీట్ చేసాం. సో ప్రతి బ్యాచ్లో కూడా 15 మందికి మించకుండా classes స్టార్ట్ చేసాము. సో ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్లలో మేము మీ మీ టైంకి తగ్గట్టుగా మీకున్న 24 గంటల్లో మార్నింగ్ 9 AM నుంచి నైట్ 10 PM దాకా మీకున్నటువంటి టైమింగ్స్లలో డిఫరెంట్ స్లాట్స్లలో ఎవరికి నచ్చిన టైంలో వారు జాయిన్ అయ్యేలాగా మేము క్లాసెస్ని చెప్తున్నాం. అది కూడా జూమ్ యాప్ ద్వారా లైవ్లో చెప్తున్నాం. ఇది కోర్స్ ఎన్ని రోజులు ఉంటుంది సార్ అంటే 3 months duration ఉంటుంది. 3 నెలల పాటు రోజు విడిచి రోజు మేము క్లాస్ చెప్తాం. అంటే ఇవాళ మండే అనుకోండి, రేపు మళ్ళీ క్లాస్ ఉండదు, మళ్ళీ బుధవారం రోజు ఉంటుంది. ఈ గ్యాప్లో ఏం చేయాలి సార్ నేనంటే మండే రోజు చెప్పిన పాఠాన్ని మీకు ఇచ్చే టాస్క్ని మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ప్రాక్టీస్ చేసి బుధవారం రోజు చెప్పే క్లాస్ని మళ్ళీ గురువారం, మళ్ళీ శుక్రవారం చెప్పే క్లాస్ని శనివారం, ఇలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఎందుకు చెప్తున్నామంటే నేర్చుకున్న పాఠాన్ని మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేసి మీ రియల్ లైఫ్లో అన్వయించుకునేందుకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో. ఇక్కడ ఏం నేర్పిస్తారంటే బేసిక్స్ టు అడ్వాన్స్ classes నేర్పిస్తాం. ఎందులో నేర్పిస్తారు సార్ అంటే జూమ్ యాప్లో మీకు నేర్పిస్తాం. మళ్ళీ ఈ classes నేను మిస్ అయ్యాను సార్ అంటే, లేదు సార్ నేను క్లాస్ మిస్ అయ్యాను, క్లాస్లో ఉన్నాను కానీ నెట్వర్క్ సరిగ్గా లేక వినలేకపోయాను, మళ్ళీ క్లాస్ వినొచ్చా అంటే వీటన్నిటిని మళ్ళీ మన Vashista 360 యాప్లో రికార్డెడ్ classes అన్నిటినీ కూడా, Vashista 360 యాప్లో రికార్డెడ్ classes అన్నిటినీ కూడా మేము అవైలబుల్గా ఉంచాం. సుమారు ఇప్పటికీ 300కు పైగా వీడియో క్లాసులు, అంటే సుమారు 3000 గంటల పైగా ఉన్నటువంటి కంటెంట్ని ఫ్రీగా మీకు ఇస్తున్నాం. ఈ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళందరికీ పాత వీడియోస్ అన్నింటినీ కూడా ఫ్రీగా చూడొచ్చు, రికార్డింగ్ సెషన్స్ని. అలాగే మీ బ్యాచ్లో ఉన్నటువంటి మీరు మిస్ అయినటువంటి క్లాస్ను కూడా చూసుకొని మళ్ళీ రివిజన్ చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 3000 గంటల పైన ఉన్నటువంటి కంటెంట్ వీడియో రికార్డింగ్ సెషన్స్ని మీకు ఫ్రీగా ఇస్తున్నాం ఈ కోర్సులో జాయిన్ అయితే. అయితే ఇంత చెప్తున్నారు సార్, మరి దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటని మీరు టెన్షన్ అవ్వకండి. అసలు కొత్త బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అంటే ఈ సోమవారం రోజున, మండే రోజున, అలాగే ట్యూస్డే రోజున. ఈ 2 రోజులలో అంటే 13వ తారీఖు అక్టోబర్ 13వ తారీఖున, అలాగే 14th October, ఈ 2 రోజులలో మేము బ్యాచెస్ని స్టార్ట్ చేస్తున్నాం. మండే రోజు స్టార్ట్ అయిన వాళ్ళకి Monday, Wednesday, Friday, Tuesday start అయితే ట్యూస్డే, థర్స్డే, సాటర్డే classes ఉంటాయి. ప్రతి వారం కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. 3 నెలల పాటు మీకు classes ఉంటాయి. మాకు మండే నుంచి స్టార్ట్ అయ్యే బ్యాచెస్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఒక్క 11 AM to 12 AM బ్యాచ్లో మాత్రం 15 మెంబర్స్ ఉన్నాను కదా, కేవలం 5 మందికి మాత్రమే ఇందులో జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. మేబీ ఈ క్లాస్ చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా ఫీల్ అయ్యి ఉండొచ్చేమో తెలియదు, బట్ 5 మందికి మాత్రం మేము క్లాసెస్లో అలో చేయగలుగుతాం. అది మండే రోజు స్టార్ట్ అయ్యేదానికి. ఇక ట్యూస్డే రోజు స్టార్ట్ అయ్యే స్లాట్లో మార్నింగ్ 9 AM నుంచి 10 AM దాకా, 11 AM నుంచి 12 PM దాకా, 2 PM నుంచి 3 PM దాకా, 6 PM నుంచి 7 PM దాకా ఈ స్లాట్స్ అన్నీ కూడా మేము ఒక్కొక్క స్లాట్లో 5 to 10 మెంబర్స్ని అడ్జస్ట్ చేయగలుగుతున్నాం హార్డ్లీ. సో వీలైనంత తొందరగా 14th రోజు కానీ లేదా 13th రోజు కానీ స్టార్ట్ అవబోతున్నటువంటి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. సో ఏం సింపుల్గా చెప్తున్నాను సార్, సోమవారం classes స్టార్ట్ అవుతున్నాయి, మంగళవారం classes స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇవాళ జాయిన్ అయితే తప్పకుండా ఇప్పటికిప్పుడే మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసి మా మెంటర్స్ మేము మీకు కాల్ చేసి మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాం. వాట్సాప్ గ్రూప్లో ప్రతి క్లాస్కి ముందు మీకు ఇంటిమేట్ చేస్తాము అండ్ అలాగే లింక్ షేర్ చేస్తాము. ఏమైనా టెక్నికాలిటీస్ ఉన్నా సరే ఇమీడియట్గా మా టెక్నికల్ టీమ్ రెస్పాండ్ అయ్యి మీకు ఎప్పటికప్పుడు ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తుంది. అండ్ మూడో విషయం ఏంటి అని అంటే, మీరు క్లాస్లో జాయిన్ అయిన తర్వాత మేమే మీకు దగ్గరుండి లైవ్లో ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా, ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో అలా మీరు నాతో లైవ్లో మాట్లాడుతున్నట్టుగా నేను చెప్తూ ఉంటాను, మీరు మాట్లాడుతూ ఉండాలి. మీరు ఎక్కడెక్కడ మాట్లాడుతున్నప్పుడు పొరపాట్లు చేస్తున్నారు, మిస్టేక్ చేస్తున్నారు అని మేము రెక్టిఫై చేస్తూ, సార్ అలా కాదు సార్, ఇలా మాట్లాడాలి, ఇది గ్రామాటికల్ ఎర్రర్, దీన్ని ఇలా రాయాలి, ఇలా చెప్పాలి అని ప్రతిరోజు కూడా లైవ్లో మీకు మేము చెప్తూ ఉంటాం, మేము ఈ సెషన్స్ ఉన్న రోజు కూడా. మరి ఇంత చెప్తున్నారు సార్, ఇది చాలా కాస్ట్లీ అని మీరు అనుకోవచ్చు. దీని యాక్చువల్ కాస్ట్ 9,999, కానీ ఈ అమౌంట్కి మేము classes ఇవ్వట్లేదు, ఇంకా తక్కువ అమౌంట్కి ఇస్తున్నాం. ఎందుకంటే Vashista 360 అంటేనే గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నవారికి, అలాగే పేద మధ్యతరగతి గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి తెలుగు వారికి ఒక నమ్మకమైన నేస్తం. కాబట్టి మేము 2999కి 3 నెలల పాటు ఉండే ఈ కోర్సును అందిస్తున్నాం. హార్డ్లీ మీకు ఒక 1 మంత్కి 1000 రూపీస్లా పడుతుంది. బట్ సార్ 1 మంత్కి 1000 అన్నారు కదా, నేను మంత్లీ మంత్లీ 1000 కడతాను కంటే టెక్నికాలిటీస్లో ఇబ్బంది వస్తుంది కాబట్టి అలా కుదరదు. మీరు ఈ 2999కి మీకు అందిస్తున్నాం. అండ్ దాంతోపాటుగా దివాళీకి ముందు స్టార్ట్ అవుతున్నటువంటి ఈ క్లాసెస్కి 300 రూపీస్ కూపన్తో కూడా ఇచ్చి ఫైనల్గా మీకు 2700కే ఈ కోర్స్ వస్తుంది. 3 నెలల పాటు 2700కు మాత్రమే ఈ కోర్స్ వస్తుంది. ఈ ఆఫర్ అనేది కేవలం 15th October వరకు మాత్రమే ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ ఆఫర్ 15th October వరకు మాత్రమే ఉంటుంది, గమనించాలి. అండ్ నెక్స్ట్ ఈ కోర్స్ని Bootcamp అనేటటువంటి కూపన్ కోడ్ ఎంటర్ చేస్తే మీరు Vashista 360 app open చేసి Spoken English boot camp course అని క్లిక్ చేసి బై now అని ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేసినప్పుడు అప్లై కూపన్ కోడ్ అని వస్తుంది. అప్పుడు ఈ Bootcamp అని క్యాపిటల్ లెటర్స్లో BOOTCAMP అని Bootcamp అనేటటువంటి కూపన్ కోడ్ ఎంటర్ చేస్తే మీకు ఇన్స్టెంట్గా 300 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఈ 2999లో నుంచి 300 డిస్కౌంట్ పోను మీకు మిగతా అమౌంట్ పే చేస్తే మా టీం మెంబర్స్ మీకు కాల్ చేసి 3 నెలల పాటు మీకు ఆన్లైన్ క్లాసెస్లో లైవ్గా జూమ్ యాప్ ద్వారా లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా మీకు ఇంగ్లీష్ నేర్పించబడుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకేమైనా డౌట్స్ ఉంటే 8106322477 అనే ఈ నెంబర్కి కానీ 9182465532 అనే ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. అండ్ ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా మీరు ఇమీడియట్గా మన కోర్సులో జాయిన్ అవ్వండి. చాలా లిమిటెడ్ బ్యాచెస్ ఉన్నాయి, మీన్ లిమిటెడ్ స్లాట్స్ ఉన్నాయి, లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే అవైలబిలిటీ ఉంది కాబట్టి జాయిన్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం, మీ అందరికీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. ఎందుకంటే ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని చాలా అద్భుతంగా మీరు సక్సెస్ చేశారు. అండ్ ఈ పుస్తకాన్ని చాలామంది కాల్ చేసి చెప్తున్నారు, సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది, ఒక అద్భుతమైన పుస్తకాన్ని మాకు అందిస్తున్నారు, ఒక మంచి నేస్తాన్ని ఇచ్చారు అని. ఈ పుస్తకం ఇప్పుడు ప్రజెంట్గా మనకు అమెజాన్ యాప్లో, అలాగే ఫ్లిప్కార్ట్ యాప్లో, అలాగే మీషో యాప్లో, అలాగే లేదు సార్ మన Vashista 360 యాప్లో కూడా అవైలబుల్గా ఉంది. Vashista 360 యాప్లో కూడా ఈ పుస్తకం అనేది అవైలబుల్గా ఉంది. Vashista 360 యాప్లో హోమ్ పేజ్లో కిందికి ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే, పైకి మీరు ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఫోన్లో కింద ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది, Vashista 360 బుక్స్ అని మన యాప్లో కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం కనిపిస్తుంది. అక్కడ మీ పోస్టల్ అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత మీ పేరు, door number, house number, post, mandal, district, state, pin code enter చేసిన తర్వాత అక్కడ మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన తర్వాత బైనో క్లిక్ చేస్తే మీకు ఈ పుస్తకాన్ని కొని మీ దగ్గరకు వస్తుంది. మేమే మీకు పంపిస్తున్నాం. డిటీడీసీ ద్వారా కొంతమందికి, పోస్టల్ ద్వారా కొంతమందికి మేమే పర్సనల్గా బుక్ని పంపిస్తున్నాం. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో అయితే ఆటోమేటిక్గా అది మీ ఇంటికే డెలివరీ వస్తుంది. ఎక్కడుంది పుస్తకం అనేది కూడా మీరు ట్రాక్ చేసి చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఇప్పటి వరకు ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం అనేది ఆన్లైన్లో దొరికింది. అండ్ ఈ రోజు నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ బుక్ స్టోర్స్లలో ఈ పుస్తకం లభిస్తుంది. ఆల్రెడీ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ పంపించాము. అన్ని ప్రముఖ బుక్ స్టోర్స్ అన్నింటిలో కూడా, ఏపీ తెలంగాణలో ఉన్న మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా, మేజర్ బుక్ స్టాల్స్ అన్నింటిలో కూడా ఈ పుస్తకం అవైలబుల్గా ఉండబోతుంది. Vashista 360 ద్వారా మీ ముందుకు వచ్చినటువంటి ఈ express English 21 days spoken English challenge కోర్స్ని ఇంత సక్సెస్ చేసినందుకు అండ్ అలాగే మా ఇంటెన్షన్ ఏంటంటే 1,00,000 మంది ఈ పుస్తకం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకొని, సార్ ఇంగ్లీష్ అనేది ఒక పెద్ద భూతం కాదు, ఇంగ్లీష్ అనేది కేవలం ఒక భాష మాత్రమే, ఇవాళ నేను అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను అనేది మా ముందుకు వచ్చి చెప్తే we feel very happy. ఈ పుస్తకం 1,00,000 మంది చేతిలో, అది కూడా అది కొద్ది రోజుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఆన్లైన్ కోర్సులో ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా నేను మీ రాఘవేంద్ర అండ్ కృష్ణలో మళ్ళీ కలుద్దాం. అండ్ మీకోసం ఆన్లైన్ క్లాస్లో రెడీగా మా టీమ్ అండ్ మేమంత రెడీగా ఉంటాము. మనం మండే రోజున మళ్ళీ ఆన్లైన్ క్లాసెస్లో, ట్యూస్డే రోజున ఆన్లైన్ క్లాసెస్లో కలుద్దాం. Thank you so much all. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ Raghavendra. Thank you so much all. English నేర్చుకోవడం మీ లక్ష్యం అయితే నేర్పించడం మా బాధ్యత. Thank you all.